శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ స్వస్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధకర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో మనము నిన్నటి రోజున బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ నేతృత్వంలో ముక్తియోగ్య జీవులందరూ కూడా విరజానది యందు స్నానమాచరించి లింగదేహము నుండి ముక్తులవుతారు అని చెప్పుకున్నాం. ఈరోజు ఈ బ్రహ్మాండము యొక్క వివరణ. ఇప్పుడు లింగదేహము భంగమవుతున్నది అవుతుంది అనే దానికి ప్రమాణము సత్తత్వరత్నమాల గ్రంథం ఈ విధంగా చెబుతూ ఉన్నది. అదే విషయమే ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పుకున్నాం. దానికి ప్రమాణం అంతిమావరణ వ్యోమ్నోరంతరా విరజానది తదా చతుర్ముఖే ప్రవిష్టాః సర్వే బహిర్నిర్గత్య విరజాయాం స్నాస్యంతి తేన నిశ్శేషారబ్ధ నివృత్తి లింగదేహాదేహే సర్వస్య వినాశశ్చ అని వాక్యం చెబుతున్నది. ఈ ప్రమాణ వివరాన్నే మనం చెప్పుకున్నాం ఇంతవరకు. ఇక ఈ బ్రహ్మాండము ఎలా ఉంటూ ఉన్నది బ్రహ్మాండము, పిండాండము, జీవుడు, జీవుని పైన లింగదేహము, ఇవి పిండాండమైతే బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండము యాభై కోటి యోజనముల విస్తారం కలిగి ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. బ్రహ్మాండము యాభై కోటి యోజనాలు. యోజనము అంటే మనకు అనేక విధాలుగా చెబుతూ ఉన్నారు. కొందరు యోజనం అంటే పన్నెండు మైళ్ళు, కొందరు తొమ్మిది మైళ్ళు అని ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా యాభై కోటి యోజనముల విస్తీర్ణము అంటే ఒక యోజనము అంటే పన్నెండు అనుకున్నా తొమ్మిది అనుకున్నా అన్ని మైళ్ళు ఇంటూ యాభై కోట్లు అంటే ఎంత పెద్దది అంటే మనం ఊహించడానికి కూడా సాధ్యము కానటువంటిది. ఆ బ్రహ్మాండము దాని యొక్క ఆ బ్రహ్మాండము యొక్క పృథివ్యాత్మకమైనటువంటి కర్పరము నూరు కోటి యోజనముల విస్తీర్ణము కలిగినటువంటిది. ఈ బ్రహ్మాండము చుట్టూ కర్పరము అంటే ఒక ఆవరణ అని మనం చెప్పుకోవచ్చు. ఆ పృథివ్యాత్మకమైనటువంటి అంటే పంచభూతములలో ఒకటైనటువంటి పృథ్వీ, అప్పు, ఇవి ఆ పృథివ్యాత్మకమైనటువంటి కర్పరము ఒక లేయర్ నూరు కోటి యోజనముల విస్తీర్ణము కలిగి ఉన్నదట. ఇక ఆ పృథివ్యాత్మక కర్పరము పైన జలాది పంచభూతములు అంటే నీరు, వాయువు, అగ్ని, ఆకాశం. తరువాత అహంకారతత్వము, మహత్తత్వము, ఈ తత్వముల యొక్క ఆవరణాలు, ఆవరకములు ఒకదానికంటే ఒకటి పది రెట్లు విస్తారము కలిగినటువంటిది అని చెబుతూ ఉన్నారు. ఉదాహరణకు ఒక ఆవరకము అహంకారతత్వము ఉదాహరణకు పది కోట్ల యో యోజనము విస్తీర్ణమైతే దానిపైన మహదాది పది ఇంటూ పది నూరు. అంటే నేను ఉదాహరణకు చెబుతున్నాను. మనము ఆ బ్రహ్మాండము యొక్క విషయాన్ని మనం ఊహించడానికి సాధ్యము కానటువంటిది. ఈ విధంగా ఆ మహదాది తత్వముల ఆవరకములు ఒకదానిపైన ఒకటి పది రెట్లు విస్ ఎక్కువగా విస్తారము కలిగినటువంటిది. దానిపైన సత్వాది గుణముల ఆవరకములు అంటే సత్వరజస్తమో గుణముల ఆవరకములు ఉన్నాయి. ఆ వాటిపైన అనంత విస్తారము కలిగినటువంటి అవ్యాకృతాకాశము ఉన్నది. అవ్యాకృతాకాశము వేరు, పంచభూతములలో ఉండేటటువంటి ఆకాశము వేరు.
వీటన్నింటి ఆవరకముల పైన ఉన్నటువంటిది అవ్యాకృతాకాశము. అంటే వీటి వివరణ ఎలా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు మీకు చాలా సంక్షిప్తంగా కొన్ని వాక్యాలలో మాత్రమే ఈ బ్రహ్మాండము యొక్క వివరణ చెప్పటం జరిగింది. అయితే శాస్త్రాభ్యాసం చేయాలి, శాస్త్రము చదవాలి, భాగవత గ్రంథాలు చదవాలి, గురుముఖేన చదివి ఈ వీటి యొక్క వివరణను మనము అర్థం చేసుకోవాలి. అంతేగాని ఒకేసారిగా మనకు అర్థం కాదు. ఈ విధంగా మనము నివసించేటటువంటి భూమి బ్రహ్మాండములో ఒక అత్యల్పమైనటువంటిది, అత్యల్ప భాగము. ఈ బ్రహ్మాండము ఎంత గొప్ప పెద్దది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనము చాలా సంక్షిప్తంగా చెప్పుకోవటం జరిగింది. ఇంకా విస్తారంగా బాగా మనం తెలుసుకోవాలి అని అంటే శాస్త్రం చదవాలి, గురువుల ద్వారా భాగవతం చెప్పాలి. చదివినప్పుడు అప్పుడు మనకి బ్రహ్మాండము యొక్క ఒక పరిచయము కొంతమేరకు జరుగుతుంది అని చెబుతూ ఇక్కడ విరజా నదీ స్నానేన త్యక్తలింగానాం అని చెబుతూ ఉన్నారు. తరువాత తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధ కర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. అంటే జీవునికి ఇంతవరకు మనం చెప్పుకున్నాం, చతుర్ముఖ బ్రహ్మ నేతృత్వంలో విరజా నది యందు స్నానం చేస్తే లింగదేహము భంగమవుతుంది అని. అంటే అసలు లింగదేహం అంటే ఏమిటి, జీవునికి ఎలా కలిగి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని లింగదేహ పరిచయము. తరువాత నేను మొదటే చెప్పినట్లుగా స్వగుణాచ్ఛాదికము, పరమాచ్ఛాదికము అని రెండు ఆవరణలు మనల్ని కప్పిబడి ఉంటాయి. అటువంటి ఆ విషయాలన్నీ కూడా రేపు మనము చెప్పుకుందామని చెబుతూ మళ్ళీ మీకు ఒక్క మారు ఇక్కడ సూచన, నేను ఎందుకు చాలా తక్కువ సమయాలు పది నిమిషాలు ఈ విధంగా లోపల పది పన్నెండు విషయాలలో నిమిషాలలోనే ఎందుకు ముగిస్తున్నాను అంటే ఇవన్నీ కూడా శాస్త్ర విషయాలు, జటిలమైనటువంటిది కాబట్టి ఒకేసారి ఎక్కువ విషయాన్ని చెబితే అర్థం చేసుకోవడం కష్టం. కాబట్టి ఇంకా ఒక విధంగా చెప్పాలంటే పిల్లలకంతా స్పూన్ ఫీడింగ్ చేసినట్లుగా మనమందరూ కూడా జ్ఞానదృష్టితో అర్భకులమే, పిల్లలమే, విద్యార్భకులము మనమందరూ. కాబట్టి కొంత కొంతగా మీకు విషయం అర్థం కావాలి, మీకు మనస్సులో నాటుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో చెప్పడం జరుగుతూ ఉన్నది. దీనిని మీరు మనస్సులో పెట్టుకొని శ్రద్ధగా వినండి. శాస్త్ర విషయాలు బాగా మనకు అర్థమవుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.